ఉంటే తెలంగాణలో DSC అభ్యర్థులకు దారుణ అవమానం. ఒక పక్కన DSC పరీక్షల షెడ్యూల్ మార్చాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా లెక్క చేయలేదు. షెడ్యూల్ ప్రకారమే తెలంగాణ DSC, ఎలాంటి మార్పు లేదంటూ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, షెడ్యూల్ ప్రకారమే DSC జరుగుతుందని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో DSC పరీక్షల షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ నెల 18 నుంచి ఆగస్టు 5 వరకు DSC పరీక్షలు ఉంటాయని పేర్కొంది. ఇటీవల టెట్ ఫలితాలు కూడా విడుదలయ్యాయని, టెట్కు DSCకి భిన్నమైన సిలబస్ ఉండటంతో చదవడానికి సమయం సరిపోవటం లేదని పలువురు అభ్యర్థులు సోమవారం ఉదయం లక్డీకాపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడి కూడా యత్నించారు. ఈ నేపథ్యంలో DSC పరీక్షల షెడ్యూల్ ఎలాంటి మార్పు లేదని చెప్పేసి ప్రకటన అయితే చేయడం గమనార్హం అనమాట. సో ఈ నేపథ్యంలో ఎవరైతే తెలంగాణలో DSC పరీక్షల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా నిరాశ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షెడ్యూల్ ప్రకారమే DSC పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఎక్కడా కూడా పరీక్షలు అయితే సో మార్చే అవకాశం అయితే షెడ్యూల్ లేదని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగిందన్నమాట పాఠశాల విద్యాశాఖ. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.